ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు అవసరం ఉన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల టైం అంతా వృధా అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన ఇబ్బంది, మానసికమైన భయం, భవిష్యత్తు పట్ల భయం, ఆందోళన ఇలాంటివన్నీ కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. చేసే ప్రయత్నాల్లో కానీ, చేసే పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ రావటం వల్ల ఒక రకమైన నిరాసక్తత, ఆ చేసే పనుల మీద ఒక రకమైన నిరాసక్తత, ఆసక్తి లేకపోవటం, దానివల్ల చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఆ పనిని వాయిదా వేయటం, సోమర్తనంతో పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా మీ యొక్క పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు మీ పై అధికారులు మీ పై అధికారుల నుంచి మీకు ఒత్తిడి పెరుగుతుంది. అలాగే ఆ పరిస్థితులు కూడా, మీ మధ్య పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు కూడా మీకు సానుకూలంగా ఉండవు. అలాగే ఒక రకమైన భయం, మనం ఈ పని సరిగ్గా చేయకపోతే పై అధికారులు మనల్ని ఉద్యోగం నుంచి తీసేస్తారని ఒక భయం అనేది ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. దానివల్ల మీరు ఒక రకమైన మానసికమైన ఇబ్బందికి, మానసికమైన ఆందోళనకి మీరు గురవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చెడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ భార్యతో కూడా మీరు మంచి సంబంధాలను మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. భార్య మీతో మీ మీకు మీ భార్యకి సంబంధాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓర్పు సహనంతో ఉండాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలతో కూడా మీరు సాధ్యమైనంత వరకు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ లిమిట్స్కి తగ్గట్టుగా మీరు ప్రతిదానికి కూడా మౌనం పాటించడం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా మీరు ఆ పనులు మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి, చదువు మీద మీరు దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, అలాగే సామాజికంగా, కుటుంబ పరంగా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర పఠనాన్ని మీరు పఠించండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.